అంతేగాని మీ మాదిరి రెటమతంగా ఎట్టంటే అటు మాట్లాడాల.
మేమేం డివైడ్ చేయట్లేదు, మేము డివైడ్ చేయలేదు. ఆయన అడ్డం మాట్లాడుతున్నారు సార్, మేము మాట్లాడలేదు సార్.
ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మేము సబ్జెక్టే మాట్లాడాము.
నీకు లేదు, అవకాశం లేదు. మాట్లాడేటప్పుడు టైం ఇస్తారు, కూర్చోండి. మీరు గవర్నమెంట్ జీవోలు కదా, రేపు అసెంబ్లీ ఉంది, రా మాట్లాడు.
అసెంబ్లీలో మాట్లాడతాం సార్.
ఎక్కడెక్కడ మాట్లాడాం, ఎక్కడెక్కడ తీసుకున్నామో చెప్తాం.
కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి కదా ఇక్కడ.
ఎందుకు ఊరిని అనవసరంగా నువ్వు హౌస్ని డిస్టర్బ్ చేయడానికి రాబాక, నువ్వు ఏదైనా సమస్యలు మాట్లాడడానికి రా.
అట్లట్లా కాదు సార్, 20,000 సార్ కాదు సార్, 20,000 ఎకరాలు జీవో ఇచ్చారు.
చేయగలిగాము.
మీరు సీరియస్గా దీన్ని కొంచెం అబ్జర్వ్ చేయండి. మొత్తం 25 స్కూల్స్ ఆ పంచాయతీలో ఉంటే 2-3 స్కూల్స్ తప్ప మిగతా అన్ని ప్రభుత్వ పాఠశాలలే, గురుకుల పాఠశాలలు కానీ అన్ని రకాలుగా హై స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని కలిపి 20 సబ్జెక్ట్ ఉంది సార్, ఉంది
మా ఇరిగేషన్లో లేనప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
మంత్రి గారు,
సబ్జెక్ట్ కూడా
ఇది సరైంది కాదు,
ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
కూడా
మాకు లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు, నీకు ఒక్కడికే కాదు లక్ష్మీనరసింహ స్వామి మాకు ఉన్నాడు.
సరైంది కాదు, వదిలే.
మరి నీ పొలం లేదు, నా పొలం లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు.
పొద్దున్నే సోషల్ మీడియాలో పెట్టుకోవడం కదా. ఇక్కడ ఏం మాట్లాడతావు నువ్వు?
అక్కడ జనం పొలం ఉంది.
ముందు చెప్పాడు 4800 ఎకరా కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది ఏంది?
నీ పొలం ఉంటే నీకు తెలుస్తుంది బాధ.
కలెక్టర్ చెప్పాడు కదా.
నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడలేదైనా కరెక్ట్ కాదు.
ఊరగా వచ్చే ఇండో నీకుంది అక్కడ పొలం, నీకుందా పొలం, నాకుంది పొలం.
నాకు లేదు, నేను జనం కోసం నిలబడ్డా. నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
నాగేశ్వరరావు ప్లీజ్, నాగేశ్వరరావు,
ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని మీ ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరు హీరోలు కాదు ఇక్కడ.
కలెక్టర్ గారు క్లియర్గా చెప్పాడు
నాగేశ్వరరావు గారు,
నువ్వు ఎవరికైనా చెయ్యి, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
4800 ఎకరాలు తీసుకున్నామని చెప్పి. పొద్దుగులు 20,000 ఎకరాల గురించి ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్
2023లో మీరు జీవో ఇచ్చారు.
చూడు, ఇండోసోల్
మాధవ్.
జిఎస్డబ్ల్యూ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు.
ఇదిగో ఇదే ఇండోసోల్కి 43,000 సార్, 41,000 కోటి మా డిపిఆర్ అయితే 69,000 కోట్లు పెంచావు.
ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడడం కాదు ఇక్కడ. మీకు మీ పుణ్యాన్ని ఏపీపీ పరిశ్రమే పోయి.
ఎవరు ఇస్తారు చూడు.